శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వరం దేవస్థానం, ద్రాక్షారామ, రామచంద్రపురం మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. నా పేరు పిటివి సత్యనారాయణమూర్తి, కార్యనిర్వహణాధికారి. మన యొక్క దేవాలయం కేంద్ర పురావస్తు శాఖ వారి ఆధీనంలో ఉండి దేవాదాయ ధర్మాదాయ శాఖ నిర్వహించబడుతుంది. అయితే మన యొక్క స్వామివారి మూల విరాట్ రిపేర్ చేయవలెనని గతం నుంచి కూడా పురావస్తు శాఖ వారు మాకు లెటర్లు పెట్టడం జరిగింది. అలాగే అమ్మవారి దేవాలయంలో సిరామిక్స్ టైల్స్ తీసి గ్రానైట్ వేస్తామని చెప్పి కూడా వారు ప్రపోజల్ పెట్టడం జరిగింది. మా యొక్క ఆలయ బ్రహ్మగారు వంశపారంపర్య అర్చకులతోటి సంప్రదించి ఎప్పుడు దేవాలయాన్ని వారికి అప్పచెప్పాలి ఏంటనేది నిర్ణయించి వారికి తెలియజేశాం. ఆ ప్రకారంగా వారు కేంద్ర పురావస్తు శాఖ వారు ఈ నెల అంటే ఏప్రిల్ ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వారికి అమ్మవారి స్వామివారి గర్భాలయాల్ని వారు హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి మాకు ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ఉత్తర్వుల్ని మా యొక్క ఉన్నతాధికారులు అమరావతి అమరావతి తెలియజేసి వారి అనుమతి తీసుకున్నాం. ఆ ప్రకారంగా దేవాలయాన్ని ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వారికి అప్పగించడానికి మా యొక్క వైదిక కమిటీ అలాగే మా వంశపారంపర్య అర్చకులు అందరూ కూడా నిర్ణయం తీసుకున్నాం. అయితే వారికి అప్పచెప్పిన తర్వాత మిగిలిన స్వామివారికి జరిగే కైంకర్యాలు, సేవలు, విధి విధానాలు అన్నీ కూడా మా వంశపారంపర్య అర్చకులు తెలియజేస్తారండి. చెప్తారు.
హలో, ఓం నమ శివాయ. ఈ నెల ఇరవై నాలుగు నుంచి జూన్ ముప్పయో తారీఖు వరకు కూడా కేంద్ర పురావస్తు శాఖ వారి దేవాలయాన్ని స్వాధీనపరుచుకుని స్వామివారి మూల విరాట్కి కొన్ని కెమికల్ ట్రీట్మెంట్లు చేసి అమ్మవారి గర్భాలయంలో ఉన్నటువంటి టైల్స్ని తీసి గ్రానైట్ రాయిని వేయడానికి మనకి ఆల్రెడీ చెప్పి ఉన్నారు. దీని నిమిత్తం ఇరవై నాలుగో తారీఖు పొద్దున్న పది ముప్పై తొమ్మిది నిమిషాలకి స్వామివారి కళాపకర్షణ చేసి స్వామివారి కళ్ళలన్నీ కూడా చీకటి కోణం ఎదురుగుండా నంది మండపంలో కలసారాధన చేసి ఉత్సవమూర్తులను పెట్టి స్వామివారికి జరిగేటటువంటి నిత్యార్చనలు కానీ, వైదిక కలాపాలు కానీ, నిత్య కైంకర్యాలు కానీ, స్వామివారి ఆర్జిత సేవలు కానీ ఏవైనా కూడా అక్కడ పెట్టేటటువంటి ఉత్సవమూర్తులకు మాత్రమే నిర్వహించబడతాయి.
స్వామివారి ఆర్జిత సేవల్లో భాగంగా ఇప్పుడు మనం నిర్వహించుకున్నటువంటి ప్రథమాభిషేకం కూడా మనకి గతంలో శృంగేరి భారతీ తీర్థ స్వామి వారు ప్రసాదించినటువంటి నర్మద బాణలింగానికి ఉదయం ఆరు గంటలకు ఒక పర్యాయం, మరలా తిరిగి పది గంటలకు ఒక పర్యాయం అభిషేకాలు నిర్వహించుటకు, అలాగే వారి చేతులతో ప్రసాదించినటువంటి శ్రీచక్రానికి అమ్మవారి కుంకుమార్చనలు నిర్వహించేలాగా కూడా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము. స్వామివారికి జరిగేటటువంటి కైంకర్యాలు కానీ, ఆర్జిత సేవలు కానీ, త్రికాలార్చనలు కానీ, నివేదనలు కానీ ఏవి కూడా ఈ ఈ మూడు నెలల వ్యవధిలో కూడా ఎక్కడ ఆపబడరు. అలాగే స్వామి భక్తులు బయట నుంచి వచ్చి చేసుకునేటటువంటి కార్యక్రమాలు అంటే జపాలు కానీ, శాంతులు కానీ, ప్రతిష్టలు కానీ ఏవైనా కూడా అన్నీ యథావిధిగా జరుపుకోవచ్చు. ఈ జరుపుకునేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా దేవాలయం లోపల కాకుండా బయట అనుమతిస్తారు. లోపల వీళ్ళు వీళ్ళంతా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం వల్లని. కాబట్టి ఈ రెండు పర్యాయాలు జరిగేటటువంటి అభిషేకాల్లో భాగంగా రెండో పర్యాయం ప్రత్యక్షంగాను పరోక్షంగాను కూడా సేవ ఉంటుంది. అది ఈ అభిషేకాలు అనేవి పూర్తిగా కూడా దేవస్థానం వైదిక బృందం చేత, అర్చక స్వాముల చేత మాత్రమే జరపబడతాయి. ఏ విధంగానూ కూడా ఎక్కడా కూడా ఏ ఆర్జిత సేవలు కూడా నిలిపివేయబడవు. తీసుకోండి తీసుకోండి చెప్తాను
ఇప్పుడు
ఒక రెండు రెండు వేల తొమ్మిది
తీసుకోండి చెప్తాను.
ఆ, అదే అదే.
రెండు వేల తొమ్మిది అండి క్లోజ్ అయింది.
ఆ.
ఆల్రెడీ ఈ మధ్య కాలంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో ఒకసారి చేయడం జరిగింది ఇలాంటి కెమికల్ ట్రీట్మెంట్ అనేది. రీసెంట్గా అయితే రెండు వేల తొమ్మిదిలో కూడా ఇలా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. అంటే ఈ కెమికల్ ట్రీట్మెంట్ అనేది ఓన్లీ ఇప్పుడు మనం వాడుతున్నటువంటి ద్రవ్యాల వల్ల స్వామివారి లింగం పాడవడం వల్ల జరిగేటటువంటి ట్రీట్మెంట్ ఇది. ఇది మనకి తెలిసి ఇది మూడోసారి చేయడం జరుగుతుంది ఈ ట్రీట్మెంట్ అనేది కూడా. గతంలో కూడా ఆల్రెడీ రెండు సార్లు ఈ ట్రీట్మెంట్ అనేది చేసి ఉన్నారు మన స్వామివారికి.
మెటీరియల్స్ కూడా చెప్పారు
ఇప్పుడు దేశవ్యాప్తంగా వస్తుంటారు కదా మీరు భక్తులు, మరి మీరు ఎలాగ మెసేజ్ ఇస్తారు కదా?
అప్పట్లో. వాళ్ళకి
అందుకే శృంగారి నుంచి తీసుకొచ్చినటువంటి
ఆ,
భక్తులు
బాణంతో బాణానికి
అది కాదు సార్,
మనోభావాలు
దెబ్బతిన్నాం.
వచ్చే భక్తుల కోసం.
భక్తుల కోసం అండి ఇదే. భక్తులు భక్తులకి ఏ విధంగా అసౌకర్యాలు కలగకుండా
నర్మదా నర్మదలింగ
ఉమ్.
సేమ్ అయ్యే గతంలో ఏవైతే ఆలయం తెరిచి మూసే సమయాలు ఉన్నాయో ఆ సమయాలనే కూడా కంటిన్యూ చేస్తామండి.
Okay okay.
ఆ సేవలనే కంటిన్యూ చేస్తాం.
ఉమ్.
శృంగేరి నుంచి మా అర్చక స్వాములు వెళ్ళి తీసుకొచ్చినటువంటి
ఉమ్.
నర్మదా వాటర్
నర్మదా బాణానికి ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేస్తారు.
శ్రీచక్ర
ఈ కళావాహనం అని చెప్పేసి అది చెప్పండి
కలాప.
కలాపకర్షణ అంటే స్వామివారికి సంబంధించినటువంటి షోడశ కళల్ని కూడా ఈ మనకి అమ్మవారి స్వామివారి గర్భాలయం ఎదురుగుండా ఉన్నటువంటి చీకటి కోణం మండపంలో పెట్టి ఆ కళల్లోకి ఆ కళలన్నింటినీ ఆవాహన చేయడం జరుగుతుంది.
అని స్వామివారి అమ్మవారి
ఈ ఆవాహన చేయడం వల్ల ఆ స్వామివారికి ఎంత తేజస్సు ఉంటుందో ఈ కలసలకు కూడా అంత తేజస్సు ఉంటుంది. కాబట్టి ఈ కలసలకు చేసుకునే ఏ అర్చనైనా సరే మనం స్వామివారికి చేసుకున్నట్టుగా భావించవచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే మన వైదిక ఆగమంలో ఉన్నటువంటి పూర్వం నుంచి ఇటువంటి వ్యవహారం ఎప్పుడైనా జరిగినప్పుడు మన పెద్దలు పాటించినటువంటి ఒక ప్రక్రియ ఈ కలాపకర్షణ అనేది. ఇది మనం కొత్తగా చేసే ప్రక్రియ అయితే కాదు. గతంలో మూసినప్పుడు రెండు సార్లు కూడా ఈ కలాపకర్షణ చేయడం కూడా జరిగింది.
అన్నవరం చేసినప్పుడు లోపల.
అన్నవరంలో కూడా మనకి దేవాలయం రెనోవేట్ చేసినప్పుడు కూడా కళాపకర్షణ అనేది జరుగుతుంది. ఏ దేవాలయంలో అయినా సరే బయట వాళ్ళు లోపలికి వెళ్ళి ఇటువంటి మరమ్మతు కార్యక్రమం చేసినప్పుడు ఎప్పుడైనా సరే స్వామివారి కళల్ని ఈ కలసంలోకి ఆవాహన చేయడం అనే కళాపకర్షణ కార్యక్రమం వైదిక పరంగా దాని ఆమోదమైనటువంటి కార్యక్రమం అది.
ఎన్ని గంటలు చేస్తారు చెప్పండి టైం?
ఆ రోజు ఉదయం ప్రారంభం చేస్తామండి. ఇరవై నాలుగో తారీఖు పొద్దున్న ఆరు గంటలకు సంకల్పం చేస్తాం. ముహూర్తం అయితే పది ముప్పై తొమ్మిది నిమిషాలకి ముహూర్తం.
శ్రీ గురుభ్యో నమః. దక్షపురి నివాసం ద్రాక్షారామం భీమేశ్వర స్వామి మాణిక్యాంబ స్వయంభూ క్షేత్రం అయినటువంటి క్షేత్రం. మాణిక్యాంబ అమ్మవారు అంటే శక్తిపీఠం. ఈ శక్తిపీఠం అమ్మవారు పన్నెండో శక్తిపీఠం మాణిక్య దక్షవాటిక. ఇటువంటి దివ్యక్షేత్రంలో ఈ రోజున శ్రీ పంచాయతన సహిత శతచండీ యాగం మొన్న ఈ ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖు చైత్ర శుక్ల దశమి నాటి నుంచి ప్రారంభించబడి ఐదు రోజులుగా, అంటే పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై రెండు రోజులు, ఇరవై రెండవ తారీఖు వరకు ఐదు రోజులు కార్యక్రమం నిర్వహించబడుతోంది. అందులో మొదటి రోజు లక్ష్మీ గణపతి హోమం జరిగింది. ఈరోజు నారాయణ హోమం జరిగింది. రేపు శుక్రవారం అమ్మవారికి సంబంధించి చండీ హోమం జరగబడింది. ఆదిత్య హోమం, తర్వాత రుద్రహోమం, ఇలాగ పంచాయతన హోమాలు నిర్వహించబడుతున్నాయి. అలాగే దాంతోపాటుగా ఐదు రోజుల్లో శతచండీ కార్యక్రమం ఈ యొక్క ఋత్వికుల చేత నిర్వహించబడుతోంది. ఈ దివ్యక్షేత్రంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవాలని చెప్పేసి మంచు ఆంజనేయమూర్తి గారి సంకల్పంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని దానికి ఇక్కడ ఉండేటువంటి కార్యనిర్వహణ గారు, తర్వాత పురాతన శాఖ వారి యొక్క సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమం భక్తులందరూ కూడా విశేషంగా ఈ కార్యక్రమానికి వచ్చి తరించి ఆనందిస్తున్నారు. ఈ యొక్క దివ్యక్షేత్రంలో ఈ కార్యక్రమం చేసుకున్నందుకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించేటువంటి మంచు ఆంజనేయమూర్తి గారు కూడా చాలా ఆనందంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. మా కార్యనిర్వహణ గారు మాట్లాడతారు.
శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వరం దేవస్థానం ద్రాక్షారామ శ్రీ స్వామివారి సన్నిధిలో ఈ యొక్క శతచండీ హోమం నిర్వహించాలని గత రెండు సంవత్సరాల నుంచి కూడా మేము అనుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మంచం ఆంజనేయ ఆంజనేయమూర్తి గారు ఈ యొక్క యాగానికి సుమారు పది లక్షల రూపాయలు పైబడే ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు అంతా కూడా వారు సొంతంగా పెట్టుకొని ఈ యొక్క ఈ యాగాన్ని ఈ ఋత్వికులతోటి వారు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారికి మా యొక్క దేవస్థానం తరపున, అర్చకుల తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేయాలంటే డిపార్ట్మెంట్ పర్మిషన్లు అవి కూడా రావు, ఇంత ఖర్చు పెట్టా కూడా సహకరించరు. కాబట్టి వారు స్వయంగా ఖర్చు పెట్టి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో మా దేవాలయంలో నిర్వహించడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. వారికి ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు శతచండీ యాగం యొక్క పరిచయం చెప్పండి.
పండువా పండువా శతచండీ చేయడం వల్ల ఉపయోగం ఫలి ఫలితం ఏంటి
చెప్పండి పర్లేదు,
చెప్పు.
మీ పేరు చెప్పండి ముందు స్టార్టింగ్ ఉన్న
లోక దేవులపల్లి ఫణిరామకృష్ణ అండి
గట్టిగా చెప్పండి.
గట్టిగా చెప్పాలండి కొద్దిగా.
నా పేరు. నా పేరు దేవులపల్లి ఫణిరామకృష్ణ అంటారండి. ఈ యొక్క శతచండీ యాగానికి చాలా విశేషమైన ఫలితం ఉందండి. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే, అమ్మ అనుగ్రహం ఉంటే అన్ని కార్యాలు కూడా సఫలీకృతం జరుగుతాయని చెప్పేసి వేదం చెబుతోంది. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ఈ యొక్క యాగాన్ని నిర్వర్తించడం జరుగుతుందండి. ముందుగా గణపతి లక్ష్మీ గణపతి హోమం జరిగింది. ఇవాళ శుక్రవారం కాబట్టి అమ్మవారి యొక్క హోమం జరుగుతోంది. రేపు సుదర్శన యోగం యాగం జరుగుతుందండి. ఎల్లుండి సరవి అంటే ఆదివారం కాబట్టి సౌరయాగం జరుగుతుందండి. సోమవారం రోజుని రుద్రయోహమం జరుగుతుంది. వీటికి అనుగుణంగా ఈ శతచండీ యాగం ఈ ఐదు రోజులు కూడా కార్యక్రమాలు జరుగుతాయి. అమ్మ అనుగ్రహం ఉంటే అన్ని కార్యక్రమాలు శక్తివంతంగా జరుగుతాయని చెప్పేసి లోక కళ్యాణం కోసం ఈ మంచం ఆంజనేయమూర్తి గారు ఈ ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. కాబట్టి దీని లోక కళ్యాణం కోసం జరిగించాలని చెప్పి ఆయన భుజస్కంధాల మీద ధరించి ఈ యొక్క పెద్ద కార్యక్రమాన్ని జరిపిస్తున్నారని చెప్పేసి మీకు విన్నపం చేస్తున్నాను.
ఓకే అండి.